హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీవారి సాక్షాత్కారం దక్కాలంటే అంత సులువుగా దొరికే భాగ్యం కాదు కానీ ఓ వ్యక్తికి వారి కుటుంబానికి తిరుమల శ్రీవారి అనుగ్రహం ఇవ్వడమే కాదు వారి వల్ల విరాళాల్లో అనేక మార్పులు తీసుకొచ్చిన ఘనత వారికి దక్కింది నాకు ఆహారం సమర్పించుకుంటావా అని నాగరాజారావుని వెంకటేశ్వర స్వామి అడిగారు కానీ కలలో జరిగిన సంఘటనను నాగరాజారావు పెద్దగా పట్టించుకోలేదు ఒకరోజు గడిచిన తర్వాత ఉదయం గుర్తు తెలియని భక్తులు వారింటికి తిరుపతి లడ్డు ప్రసాదం ఇచ్చి వెళ్లారు ఈ ఘటనతో అకస్మాత్తుగా ముందు రోజు వచ్చిన కల గుర్తుకు వచ్చింది వెంటనే కుటుంబ సభ్యులందరినీ పిలిచాడు తనకు వచ్చిన కల గురించి చర్చించాడు కాసుల హారం ఎలా చేయించవచ్చు అని ఆలోచించసాగారు అందరికీ భక్తి ఉన్న స్తోమంత మాత్రం లేని ఆ కుటుంబానికి పరిష్కార మార్గం మాత్రం కనిపించలేదు నూట ఎనిమిది కాసులు కాదు ఒక్కటి కూడా చేయించలేని శక్తి లేని వాళ్ళు కావడంతో తర్వాత చూద్దాంలే అనే ఆ విషయాన్ని అప్పటికి వాయిదా వేశారు అదే రోజు రాత్రి నాగరాజారావుకు స్వామివారు తిరిగి కలలోకి వచ్చారు తన కోరికను మరోసారి గుర్తు చేశాడు దీంతో ఈ విషయాన్ని గట్టిగా మనసుకు తీసుకున్నాడు నాగరాజారావు తర్వాత రోజు కుటుంబ సభ్యులందరినీ తిరిగి సమావేశపరిచాడు జరిగిన సంఘటనను వివరించాడు బంగారం కాకపోయినా రాగి హారం చేయించి మధ్యలో వెండి కాసులు చేరుద్దామని నిర్ణయించుకున్నారు కానీ అదే రోజు రాత్రి మళ్లీ నాగరాజారావుకి కలలో శ్రీవారు ప్రత్యక్షమయ్యారు బంగారు హారం చేయించవా అని గట్టిగా కోరారు దీంతో అతడికి రాత్రంతా నిద్ర వేకు జామునే కుటుంబాన్ని సమావేశపరిచాడు జరిగిన ఉదంతాన్ని చెప్పాడు ఇంట్లో ఆడవాళ్లు మంగళ సూత్రాలు విక్రయించిన రెండు కాసులు కూడా రావు అలాంటిది నూట ఎనిమిది హారం ఎలా చేయించాలని మదన పడ్డారు చివరికి దేవుడే దారి చూపిస్తాడని నిర్ణయించుకున్నారు ఆ రోజు నుంచి ఆ కుటుంబం ఒక పూట భోజనం మానేసి మిగిలిన డబ్బులతో స్వామికి హారం చేయించాలని నిర్ణయం తీసుకున్నారు నుంచి ఆరు నెలల పాటు ఆ కుటుంబంలోని చిన్న పిల్లలు మొదలుకుని వృద్ధుల వరకు ఒక్క పూట ఉపవాసం ఉండటంతో మిగిలిన డబ్బులను కూడా పెడితే వచ్చింది రెండు కాసులు మాత్రమే ఇంకా నూట ఆరు కాసులు చేయించాలి నాగరాజారావు కుటుంబం నిత్యం స్వామి వారిని స్మరిస్తూ ఉపవాసాలు కొనసాగించారు అటు తర్వాత వారి కుటుంబ పరిస్థితుల్లో మార్పులు రావడం మొదలైంది నాగరాజారావు తమ్ముడికి ఉద్యోగం వచ్చింది ఏడాదికి వారి పొలాలు ఉండే ప్రాంతంలోకి సాగునీటి పథకం కారణంగా సాగునీరు ప్రవహించింది మూడు సంవత్సరాలకు బీడు భూములు పంటలు పండించడానికి అనువుగా మారాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది కాసుల హారం సేకరణ ఉద్యమం ఊపందుకుంది ఆరంభించిన పదహారు సంవత్సరాలకు వాళ్ల దీక్ష ముగింపు దశకు చేరుకుంది నూట ఎనిమిది కాసులు హారం తయారైంది ఇక శ్రీవారికి కానుకగా సమర్పించుకునే ముహూర్తం వచ్చింది అదే సమయంలో నాగరాజారావుకి మరోసారి స్వామివారు కలలో ప్రత్యక్షమయ్యారు అందరూ కలిసి చేయించారు మీరందరూ కలిసి వచ్చి నా ముడుపు చెల్లించుకోండి ఈ హారంలో నన్ను దర్శించుకోండి మీకు ఏమన్నా సమస్య వస్తే ఈ వ్యక్తిని కలవండి అంటూ స్వామి మాయమైపోయారు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి